ఫ్రెండ్స్, భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన మహావీరుల్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒకరు. ఆయన తన ధైర్యంతో, తెలివితేటలతో, పరిపాలనా విధానంతో భారతదేశానికి ఒక గొప్ప వారసత్వాన్ని అందించారు. మొఘల్ సామ్రాజ్యపు పెత్తనం నడుస్తున్న రోజుల్లో స్వతంత్రంగా హిందవ స్వరాజ్యాన్ని స్థాపించి భారతీయుల గర్వకారణంగా నిలిచిన మహానాయకుడు ఛత్రపతి శివాజీ. శివాజీ మహారాజ్ పదహారు వందల ముప్పైలో శివనేరి కోటలో జన్మించారు. ఆయన తండ్రి షాజీ భోస్లే, తల్లి జిజియాబాయి. చిన్నప్పటి నుంచే తల్లి జిజియాబాయి ఆయనలో ధైర్యాన్ని, హిందూ ధర్మాభిమానం నింపారు. బాల్యంలోనే యుద్ధ విద్యలు నేర్చుకుని రాజకీయ పరిజ్ఞానం పెంపొందించుకున్నాడు. శివాజీ గెరిలా యుద్ధ పద్ధతిని అభివృద్ధి చేశారు. శత్రువులను ఓడించడానికి సరిగ్గా ప్లాన్ చేసుకుని ఆకస్మిక దాడులతో విజయాలు సాధించారు. ఆయన స్వాధీనం చేసుకున్న కోటలు ఆయన బలాన్ని చాటాయి. ఆయన సామర్థ్యం మొఘల్, ఆదిల్ షాహీ, పోర్చుగీసు, బ్రిటిష్ వారిని కూడా ఆశ్చర్యపరిచింది. శివాజీ సామాన్య ప్రజలను ఆదరించేవారు. ఆయన రాజ్యంలో ప్రజలకు న్యాయం, రక్షణ కల్పించారు. పదహారు వందల డెబ్బై నాలుగులో రాయగఢ్ కోటలో పట్టాభిషేకం జరిగి ఆయన్ను ఛత్రపతిగా ప్రకటించారు. ఈ రోజు నుంచి స్వతంత్ర హిందవ స్వరాజ్యం ఆవిర్భవించిందని ఆయన ఘనంగా ప్రకటించారు. శివాజీ మహారాజ్ ఒక గొప్ప పాలకుడు మాత్రమే కాకుండా ఓ యోధుడు, ఓ ధర్మ రక్షకుడు. ఆయన ధైర్యం, దేశభక్తి, ప్రజలపై ప్రేమ ఎప్పటికీ స్ఫూర్తిగా నిలుస్తాయి. శివాజీ మహారాజ్ చూపించిన మార్గం కాలానుగుణంగా మారినప్పటికీ ఆయన సిద్ధాంతాలు, నాయకత్వం, దేశభక్తి నేటికి అలాగే నిలిచింది. భారతదేశ చరిత్రలో ఆయన ఒక గొప్ప శకాన్ని రాశారు. ఫ్రెండ్స్, ఛత్రపతి శివాజీ గారి గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. జై భవానీ, జై శివాజీ.